అందరికీ welcome అండి. కొంచెం గట్టిగా చప్పట్లు.
Hello check.
మరొకసారి మా బుల్లితెర కుటుంబానికి హార్టియస్ట్ welcome అండి. హాయ్, హలో, నమస్తే, వణకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. ఈరోజు మన బుల్లితెర పండగ అని చెప్పుకోవచ్చండి. Because channels చాలా అయిపోయాయి. దూరదర్శన్ నుంచి మొదలుకొని కొన్ని వందల ఛానల్స్ అయిపోయాయి, కొన్ని లక్షల మంది కళాకారులు అయిపోయారు, టెక్నీషియన్స్ అయిపోయారు. బట్ స్టిల్ ఏదైనా అవార్డు షో జరిగిందంటే ఏ ఛానల్కి ఆ ఛానల్ జరుగుతుంది, కానీ అందరినీ కలిపి ఒక కుటుంబంలో మార్చి అవార్డులు ఇచ్చేటువంటి వేడుకలు చాలా అరుదుగా జరుగుతుంటాయి. సినిమా వాళ్ళకైతే బోలెడన్ని ఫంక్షన్స్ ఉన్నాయండి. అంటే మనది సినిమా అయినా టీవీ అయినా ఒకే కుటుంబం అయినప్పటికీ వారు దగ్గరికి వెళ్తే వారు మనల్ని పలకరిస్తారో లేదో, మనల్ని చూస్తారో లేదో అని. కానీ ఒక్క వ్యక్తి దగ్గరికి వెళ్ళాలంటే ఎవ్వరూ సంకోచించరండి. ఆ మహామనిషి పేరే, వారు చాలా కొన్ని వందల సినిమాలు, వేల సినిమాలు అయి ఉండొచ్చు నాకు తెలిసి, వందల క్యారెక్టర్స్ హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, what not టెలివిజన్లో కూడా చేశారు. దాని తర్వాత మహా అధ్యక్షుడిగా చాలా ఉన్నత శిఖరాలను అధిరోహించారు. మనందరి కుటుంబంలో ఒక you know big head అంటారే, అట్లాంటి మహావృక్షాన్ని నేను స్టేజ్ పైకి ఇన్వైట్ చేస్తున్నాను. మన మురళీమోహన్ గారిని సాదరంగా స్టేజ్ పైకి ఇన్వైట్ చేస్తున్నాను. మీ కరతాళ ధ్వనుల మధ్య చప్పట్లతో స్వాగతిద్దాం. బ్యాక్ రో, బ్యాక్ బెంచే హుషారుగా ఉండాలి ఎప్పుడు. ఇప్పుడు ఎంత డల్గా ఉండాలి, చలి పెడుతుందా? చప్పట్లు కొడితే చలంతా చుర్రమంటది. సౌండ్, లేడీస్ సౌండ్ ఎక్కువ రావాలబ్బా. సో మురళీమోహన్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాను గట్టిగా మీ కరతాళ ధ్వనుల మధ్య. Great politician and producer and what not అండి. He's an all rounder, business magnate, business tycoon అని చెప్పుకోవచ్చు. గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుతాం అందరి శ్రీ. నిజం చెప్పాను సార్, నేను నేను అనుభవించిందే చెప్తున్నాను సార్. మీ దగ్గర రావడానికి ఎవరికి మొహమాటాలు లేవు sir. Thank you so much sir. And Ambika Krishna గారిని సాదరంగా స్వాగతిస్తున్నానండి. చప్పట్లతో స్వాగతం పలుకుదాం.
అండ్ గౌరవనీయులు ఐపీఎస్ మాగంటి కాంతారావు గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అండ్ గోగి ప్రాపర్టీస్ అధినేత షేక్ అక్బర్ సాహబ్ కహాబే ఆప్? డాక్టర్ గుడ్ల ధనలక్ష్మి గారు, జిఆర్ జీడిఆర్ ట్రస్ట్ అధినేత డాక్టర్ గుడ్ల ధనలక్ష్మి గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అల్బాయ్ అధినేత నాగరాజు గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నానండి. వారు సెల్ తోనే వస్తున్నారు, అది కూడా రెండు సెల్స్, ఒకటి చెవులో ఒకటి జేబులో. Parijatha homes and developers chairman గారండి అంజయ్య గారు, వారికి సాదర స్వాగతం and thank you very much అండి బీబీ ఎంటర్టైన్మెంట్స్ తరఫున. ఎంత అందం, ఎంత అద్భుతం, ఏం టాలెంట్ అని మనం మంత్రముగ్ధులైపోతాం. అలా మనల్ని మంత్రముగ్ధుల్ని చేసేటువంటి Everybody clapping for Manju Bhargavi గారు. నిశ్శబ్దం పటాపంచలు అయిపోవాలి. చలికి చలి చలికాలం ఎక్కడికో పారిపోవాలండి, అంత గట్టిగా చప్పట్లు. Welcome heartiest welcome Praveena బంగారానికి welcome. కొందరు ఎక్కువసేపు ఉంటే బాగుంటుంది.
సభకు నమస్కారం. కళా సరస్వతికి నమస్కారం. ముందుగా సార్ చెప్పినట్టు వారిని మనస్ఫూర్తిగా అభినందించాలి. ఒకానొక కాలంలో నాకెందుకో తెలియదు, సినిమాలో అవకాశాలు తక్కువైపోయాయి. ఎక్కడికి వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి?
అందరికీ నమస్కారం అండి.
జీవితంలో రంగస్థలంతో ఆరంభించి తర్వాత సినీ కళాకారుడిగా పేరు ఈ రంగంలో ప్రస్థానంలో ముప్పై సంవత్సరాలు.
Thank you so much అండి, thanks a lot. So పెద్దలందరినీ నేను కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, because you know ఒక పర్ఫార్మెన్స్ ఉంది. స్పెషల్ పర్ఫార్మెన్స్ తర్వాత మళ్ళీ అవార్డ్స్ కంటిన్యూ చేద్దాము.
గారు రెండు వేల పదిహేడులో గూగీ ప్రాపర్టీస్ ను స్థాపించిన షేక్ అక్బర్ గారు సంస్థ ద్వారా అందరికీ ఎంతో నమ్మదగిన స్థలాలను, రియల్ ఎస్టేట్ లో పెట్టుబడులను అందించాలని కంకణం రకాల వాంఛ.
Congratulations and thank you very much అండి గూగుల్ ప్రాపర్టీస్ కి. అండ్ రాగిణి గారిని అండ్ పావని గారిని ఆన్ the stage గట్టిగా చప్పట్ల మధ్య స్వాగతం చేద్దాం. రాగిణి గారు అండ్ పావని గారు మన స్పెషల్ పర్ఫార్మెన్స్.
ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో ఎలా ఉంది? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Mee shiva. బాయ్.